రైట్, నెక్స్ట్ ఆరోగ్యశ్రీకి వైట్ రేషన్ కార్డు అవసరమా? నిబంధనలను సడలించే అంశాన్ని సీరియస్గా పరిశీలించండి. ప్రతి నెల ప్రభుత్వ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బిల్లు, 3 నెలలకోసారి ప్రైవేట్ హాస్పిటల్స్కు కూడా బిల్స్ వస్తాయి. పెండింగ్లో ఉన్నటువంటి 270 కోట్లు వెంటనే విడుదల చేయండి. కొడంగల్లో మెడికల్ కాలేజీ ఏర్పాటుకు చర్యలు. అందరికీ యూనిక్ నంబర్తో డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డులు. ఇక్కడ బీబీ నగర్ ఎయిమ్స్లో పూర్తి స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి రావాలి. జూడాలు, ఆశా వర్కర్లు, స్టాఫ్ నర్సు, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్లకు ప్రతి నెల వేతనాలు వస్తూ ఉండాలి. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఇట్లుండాలి. ఏమైనా మాట్లాడిండా రేవంత్ రెడ్డి? అదే సార్. ఏమైనా మాట్లాడిండా మన కేసీఆర్ ఇట్లా? ఇలాంటి అంశాలు ఫామ్ హౌస్లో వండకపోతే, ప్రగతి భవనం వండకపోతే, పిచ్చి పిచ్చి పనులు చేయకపోతే ముఖ్యమంత్రులకు ఇట్లా సమీక్ష చేస్తారు. ఈ సమీక్షలతోటి ప్రజలకు రాను రాను ఒక గుండెల ధైర్యం ఉంటుంది. అనేక రకాల అంశాల మీద ముఖ్యమంత్రి పట్టు సాధించడం వల్ల ఇలా ప్రజలకు అనేకమైనటువంటి మేలు జరిగే అవకాశం ఉంది, రాష్ట్రం అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ప్రజలు సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి ముసలోడు అయ్యిండు అనుకో, ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వండిండు అనుకో, ముఖ్యమంత్రి ప్రగతి భవన్లో వండి పైరవీలు నేను ఆ పార్టీ పెడతా, ఈ పార్టీ పెడతా, కర్ణాటకలో పెడతా, దుబాయ్లో పెడతా, పార్టీ పెడతా, నేను అది ఏపీలో పెడతా, ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటా పిచ్చి పిచ్చి ప్రాలాపనలు చేసుకుంటా 10 ఏళ్ళ టైం వేస్ట్ కాలయాపన చేసినటువంటి కేసీఆర్కు ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి తేడాను ప్రజలు వెరీ క్లియర్గా చూస్తూ ఉన్నారు. వెరీ క్లియర్గా ప్రజలు చూస్తూ ఉన్నారు. వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది అనేది ప్రజలకు అర్థమైపోతా ఉన్నది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఆరోగ్యశ్రీకి వైట్ రేషన్ కార్డు అవసరమా అంటే అవసరమే లేదు. నిజానికి ప్రతి పేదవాడికి విద్య వైద్యం ఉచితం కావాలని మేమందరం కోరుకుంటున్నాం. విద్య అనేది ఒక నాణ్యమైనటువంటి విద్య, కార్పొరేట్ ధీటిలో నాణ్యమైనటువంటి విద్య, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు డబ్బులు లేనప్పుడు ప్రాణాలు కాపాడుకోవడానికి ఒక వైద్యం అందుబాటులో ఉంటే, పని చేసుకోవడానికి అవకాశాలు ఉంటే దేశంలో అంతకన్నా ఎక్కువ ఏం అవసరం లేదన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మేధావులు అందరూ చెప్తా ఉన్నారు. అదే జరగాలి. ఈ వైట్ రేషన్ కార్డు, ఈ రేషన్ కార్డు నేను ఏమంటారు అంటే పేదవాడికి ఇస్తుంటే ఇవ్వండి, కానీ ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇక ధనవంతులకు, కోటీశ్వరులకు ఒక 50 ఎకరాలు, 100 ఎకరాల పొలాలు పైన ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ ఇవ్వకండి. ఐఏఎస్లు, ఐపీఎల్ కార్డులు ఎట్లా హెల్త్ కార్డులు ఉంటాయి. నిజమైనటువంటి రైతు కూలీలకి, పేదవాళ్ళకి వీళ్ళందరికీ కూడా హెల్త్ కార్డులు ఇవ్వండి. వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 100కి 100% ప్రతి నెల కూడా, ప్రతి నెల ప్రభుత్వ ఆరోగ్యశ్రీకి బిల్లులు వస్తాయి. ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న ఆరోగ్యశ్రీ అందరికి బిల్లులు వస్తాయి. 3 నెలలకు ఒకసారి ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించిన బిల్లులు వచ్చేటువంటి ఏర్పాట్లు. పెండింగ్లో ఉన్న 270 కోట్లు కూడా విడుదల చేస్తారు. కొడంగల్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటుకు చర్యలు తీసుకోమని చెప్పిండు. అందరికీ యూనిక్ నంబర్తో డిజిటల్ హెల్త్ ఇక్కడ health profile card, health profile unique number అతను హెల్త్ ప్రొఫైల్ కార్డు కూడా ఇస్తారు. ఇక్కడ బీబీ నగర్ ఎయిమ్స్ లో పూర్తి స్థాయి వైద్య సేవలు అందుబాటులో రావాలని కూడా చెప్పారు. ఇక జూడాలు, ఆశా వర్కర్, స్టాఫ్ నర్సులకు, ఇక్కడ మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్లకు ప్రతి నెల వేతనాలు రావాలి. ఇంతకు మొదలు 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వచ్చేది కేసీఆర్ గవర్నమెంట్లో. ప్రతి నెల వీళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఎక్సలెంట్, అసలు సూపర్.